మన ప్రభు అయిన యేసయ్య నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన స్నేహితులైన మీ అందరికీ కూడా ప్రభు నామములో వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, నా ప్రియ స్నేహితులారా, మీరందరూ కూడా సంతోషముగాను ఆనందంతో ఉన్నారని నేను ప్రభువుని వేడుకుంటూ ఉన్నాను. మీరు అట్టి జీవితాన్ని ముందుకు కొనసాగిస్తున్నారని విశ్వసిస్తూ ఉన్నాను. అయితే ఈ యొక్క సోషల్ మీడియాలో చాలా దినములైంది నేను మీ మధ్యలోనికి రాలేదు. రాలేకపోవడానికి కారణాలు అనేకము కలవు, కానీ క్లుప్తంగా మీ ముందు తెలియచేసి నేను ముందుకు వెళ్తాను. ఇది కేవలం సింపతి కోసం కాదు, ఉన్న నిజాన్ని నేను మీతో పంచుకుంటూ ఉన్నాను. రాలేకపోవడానికి చాలా సమస్యలు అనేవి ఎదురయ్యాయి. వాటిని మీతో ఈ దినమును పంచుకుందామని ఆశపడుతూ ఈ సమయంలో మీ మధ్యకు వచ్చాను. యూట్యూబ్ ఛానల్ ప్రారంభించిన తర్వాత ఎన్నెన్నో ఇబ్బందులు కుటుంబం నుండి, బంధువుల దగ్గర నుండి, స్నేహితుల దగ్గర నుండి, రక్త సంబంధికులందరి దగ్గర నుండి ఎన్నెన్నో సమస్యలు, శోధనలు, బాధలు ఎదురవుతూనే వచ్చాయి. నా వారే, నా సొంత వారే నన్ను వెలివేసినప్పుడు, నన్ను త్రోలనాడినప్పుడు, నన్ను దూరపరిచినప్పుడు ఎంతలా కుమిలిపోయినానో అది నా వ్యక్తిగతంగా నాకును నా దేవునికి తెలుసును. అయితే నా దేవుడు నన్ను అనుక్షణము ధైర్యపరుస్తూ ఉన్నాడు. నా వారు ఇప్పటి వరకు కూడా నాకు సపోర్టుగా లేకపోయినప్పటికీ, నా వారు నాతో లేనప్పటికీ నా దేవుడైతే నాతో ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకైనా నా దేవుడు చెబుతూ ఉన్న మాట, వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అవుతాడు అని. అంతే కదా, మన దేవుడు మనతో ఉంటే ఎవరు ఉన్నా లేకపోయినా మనము 1000 మందితో సమానం. హల్లెలూయా. అటు రీతిగా నా దేవుడు నన్ను నిలవబెట్టాడు. ఎన్నోసార్లు వారన్న మాటలకు చనిపోదామని డిసైడ్ అయిపోయి నా బర్త్డే రోజు జూలై 9వ తారీఖున చనిపోదామని ఆలోచన చేసి ఆ ఆలోచన నుండి మమ్మల్ని బయటికి తీసుకొచ్చి తన రెక్కల నీడలో మమ్మల్ని భద్రపరిచి క్షేమకరముగా ఉంచాడు. హల్లెలూయా. ఆయన హస్తపు నీడలో మమ్మల్ని దాచాడు. మమ్మల్ని దాచి మాకు ఎటువంటి అపాయం జరగకుండా ఈ 2025వ సంవత్సరంలో వరకు మమ్మల్ని క్షేమకరంగా ఉంచాడు. హల్లెలూయా. కనుక ప్రియమైన స్నేహితులారా, ఇటువంటివి ఇంకా అనేకములు ఉన్నాయి, కానీ చెప్పుటకు సమయం సరిపోదు. దేవుని చిత్తమైతే మరలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను మీతో పంచుకోవడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. మీరు కూడా నా కొరకు ప్రార్థన చేయండి.
మా యొక్క ఫ్యామిలీ కొరకు ప్రార్థించండి. అనేకులు ఇంకను దేవుని యొద్దకు నడిపించబడాలని ప్రయత్నం చేస్తూ ముందుకు కొనసాగుతూ ఉన్నాను. ఇటువంటి సమస్యలు, శోధనలు అన్నిటిలో నుండి నా దేవుడు నన్ను విడిపించాడు. ప్రభు కృపలో మమ్మల్ని సంతోషకరంగా ఈ సమయం వరకు మమ్మల్ని ఉంచాడు. అందునకై నా దేవునికి ఎల్లప్పుడూ నేను కృతజ్ఞుడనై ఉన్నాను. కనుక ప్రియమైన స్నేహితులారా, నాలాంటి సమస్యలు, నాలాంటి బాధలు ఎవరికీ లేవని నేను చెప్పను, అందరికీ ఉన్నాయి. కానీ ఒకటి మాత్రం చెబుతున్నాను, ఎవరు విడిచిపెట్టినాను, ఎవరు మనల్ని శోధించినను, ఎవరు మనల్ని బాధ పెట్టినను, మన దేవుడైతే మాత్రము మనలను బాధ పెట్టడు. అది బాగా గుర్తుపెట్టుకోండి. మనల్ని బాధ పెట్టేవాడు మన యేసయ్య కాదు. మనల్ని ఎల్లప్పుడూ క్షేమకరముగా ఉంచేవాడు, మనతో ఎల్లప్పుడూ ఉన్నవాడు నా దేవుడు, మన దేవుడు ఒక్కరే. ఎందుకైనా నా యేసయ్య చెప్పాడు, నేను నిన్ను విడిచిపెట్టను, నేను నీతో ఉంటాను అని. అందుకోసమని నా దేవుడు నా చెయ్యి విడిచిపెట్టలేదు, నాతోనే ఉన్నాడు. ఈ సమయం వరకు నన్ను నడిపిస్తూనే ఉన్నాడు. మరి ప్రత్యేకంగా నా కొరకు, నా కుటుంబం కొరకు ప్రార్థించండి. ప్రభు కృపలో మమ్మలను ముందుకు తీసుకువెళ్ళినట్లు, ప్రభువు మమ్మలను ముందుకు నడిపించినట్లు వ్యక్తిగత జీవితంలో మా కొరకు, మా కుటుంబం కొరకు ప్రార్థించగలరని నేను నమ్ముచూ ఉన్నాను. మీ కొరకు నేను ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ ఉన్నాను. ఇంకను అనేక మంది కొరకు ప్రార్థించాలి. మనమందరము దేవుని రాజ్య వ్యాప్తికై పనిచేయుదుము గాక. అట్టి ఆశీర్వాదముతో మన యేసయ్య మనల్ని నింపి వర్ధిల్లింపజేసి మన యొక్క జీవితాలలో, మన యొక్క వ్యాపారాలలో, మన యొక్క ఉద్యోగాలలో, మన యొక్క దేవుని యొక్క సేవలో మనల్ని ముందుకు నడిపించి ఆయన కృపకు, ఆయన యొక్క ఆశీర్వాదము మన పైన ఎల్లప్పుడూ ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. వందనాలు.